Sir hi sir.
నమస్తే అండి.
సార్, నిన్న కేకే రివ్యూ వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కేకే రివ్యూకి చాలా ఎక్కువ వాళ్ళు ఉంది. దాంట్లో బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పారు సార్. సో దీనిపైన మీ కామెంట్స్ ఏంటి సార్?
దాని పేరే ఎవరు?
కేకే.
కేకే కేకే కల్వకుంట్ల.
ఓ, దాని మీనింగ్ అది.
కల్వకుంట్ల చేపించిన సర్వే అది 100% అది వస్తుంది. నేను ఏమంటాను, సింపుల్ కేకే గారు మీరు చేసిన సర్వే ఒకసారి గ్రౌండ్ లెవెల్ వచ్చి చూడండి. ఎక్కడైతే మీరు బీఆర్ఎస్ హైలైట్ అన్నారో అక్కడ మెజార్టీ మైనార్టీ వాళ్ళు ఉన్నారు. మైనార్టీలా మీకు మెజార్టీ మొత్తం మీకు ఎట్లా పడతాయని అనుకుంటున్నారు? సింపుల్ లాజిక్ ఏంటంటే మీరు ఇచ్చిన ఏదైతే ఎకనామిక్ ఏదైతే పర్సంటేజెస్ ఉన్నాయో అది గ్రౌండ్ రియాలిటీకి చాలా ఆస్మాన్ జమీన్ ఫరక్ ఉన్నాయి. ఇది 100% purely sponsored and 100% purchased interview ఏదైతే సర్వే ఉందో 100% అనేది క్లియర్ తెలుస్తుంది.
కావాలని డబ్బులు ఇచ్చేసారంటారు సార్.
కేకే గారు ఈ నెక్స్ట్ ఇప్పుడు ఈ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఆయన యొక్క క్రెడిబిలిటీని కోల్పోబోతున్నారు. అది వచ్చింది కూడా మీరు చూడొచ్చు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి దాంట్లో వచ్చింది. మీరు 100% అది ఎంతవరకు ఫ్యాక్ట్ రియాలిటీలో రేపటి దినము దానికి అస్సలు ఎటువంటి లింకు లేకుండా రిజల్ట్ రాబోతున్నాయి. దాన్ని మీరు 100% చూడొచ్చు రిజల్ట్.
సో దీన్ని మీరు ఛాలెంజ్ చేస్తారని అనుకోవచ్చా?
100% ఛాలెంజ్. మీరు ఎప్పుడైతే రిజల్ట్ వస్తుందో next KK report will be zero. ఒకప్పుడు మీరు రాజగోపాల్, లగడపాటి రాజగోపాల్ గుర్తుందా? లగడపాటి రాజగోపాల్ నాది రిపోర్ట్ అది, నాది రిపోర్ట్ అది అన్నారు, జీరో అయినాయి. పోయిన ఎలక్షన్లో కూడా కొంతమంది రిపోర్ట్లు ఎట్లా ఇచ్చారు? ఓ అక్కడ పోతున్నాడు ఇక్కడ ఆయన అయితే ఆయన పేరేం పేరు ఒక అవి చెప్తాడు ఏదో పంచాంగాలు. వేణుస్వామి ఏమన్నాడు, కేటీఆర్ డైరెక్ట్ వచ్చి సీఎం ప్రమాణ స్వీకారానికి వచ్చేస్తున్నాడు కేటీఆర్ అన్నాడు. డైరెక్ట్ ప్రమాణ స్వీకారానికి వస్తాడు కేటీఆర్, ఎవ్వరు గారు ఇంకా ఆయనే ప్రమాణ స్వీకారం చేస్తాడు అన్నాడు. లాస్ట్కి వస్తే ఏమైంది? అంతే. So same repeat 100%.
same sir, repeat అంటారా?
ఆయన కేవలం ఆయన క్రెడిబిలిటీ కోల్పోబోతున్నాడు కేకే 100%. అది
సో మన కేసీఆర్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో రౌడీ షీటర్ని ఓడించాలన్నారు.
రౌడీ షీటర్ అనే దానికి అస్సలు ఈయనకు ఇంకోటి ఇప్పటిదాకా నేను ఒక మాట అన్న ఏంటంటే కేటీఆర్ గారికి సైకాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలి, 100% ఇది అవసరం. ఎందుకంటే ఆయన ఇమ్మీడియట్లీ నిన్న జరిగింది కూడా ఈరోజు మర్చిపోయే గుణం ఉన్న వ్యక్తి, అంటే ఆయన సైకాలజీ ప్రాబ్లం ఉన్నట్టుంది. వాళ్ళ తండ్రి పక్కకే మన చిన్న శ్రీశైలం అన్న యాదవ్ అన్న ఆయనకు ఏదైతే బండిచ్చి ఆయనకు హెల్ప్ చేసి ఆయన కూడా టికెట్ ఇచ్చి ఆయన పక్కకే తిరిగిన ర్యాలీలు ఈయన లేడో మళ్ళీ ఉండి మర్చిపోయిండో వాళ్ళ తండ్రి దగ్గర పోయి జ్ఞానం తెచ్చుకొని ఒక కౌన్సిలింగ్ ఎవరు సైకాట్రిస్ట్ దగ్గర పోయి కౌన్సిలింగ్ ఇచ్చుకోవాల్సిందిగా కేటీఆర్ని అడుగుతున్నాను. ఎందుకంటే చిన్న శ్రీశైలం అన్న ఎప్పుడైతే మీకు ఎప్పుడు లేనప్పుడు ఆదుకొని మీ పక్కకే ఉండి ఆయనకు టికెట్ ఇచ్చి ఆయనకు ఎప్పుడైతే కాపాడినప్పుడు ఆయన గురించి అంత మంచిగా అనిపించింది. ఇప్పుడు మీరు చెడైనాడు. అట్లా ఆ మాటలు అన్నప్పుడే ఆయన యొక్క స్థాయి ఆయన పడేసుకున్నాడు కేటీఆర్, ఆయన స్థాయిని కింద పడేసుకున్నాడు అంతే. దానికి అదే ఆన్సర్.
సో స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసిన కొంతమందిని కాంగ్రెస్ వ్యక్తులు కొట్టారని చెప్పి పోలీస్ కేసు చేస్తున్నాడు. దీనిపైన మీరు ఏమంటారు సార్?
అది అన్నీ తప్పుడు ప్రచారం. ఇక ఇవి నేనేమంటా అంటే కేటీఆర్ దగ్గర 10 ఏళ్ళు కాళేశ్వరము మిగతా ప్రాజెక్టులలో దోసుకున్న డబ్బు విపరీతంగా ఉంది. రెండోది ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంత ఫేక్ వాళ్ళ పార్టీ కార్యకర్తలనే పెట్టి సమాజంలో వాళ్ళనే ఒక క్రియేట్ చేసి వాళ్ళతోనే బాధితులుగా చూపించి ఒక ఫేక్ క్రియేట్ చేసే అలవాటు చాలా ఉంది ఆయనకు. ఇట్లా సినిమా రంగంలో కూడా చాలామందిని బ్లాక్మెయిల్ చేసిన వ్యక్తి కేటీఆర్. ఇట్లా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఎంతో వాడుకున్నాడు. ఈయన ఇంకో మర్చిపోయినట్టున్నాడు, సైకాట్రిస్ట్ దగ్గర పోతే గుర్తు చేస్తాడు ఈయనకు, ఏమని నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేస్తుండే, మీకు గుర్తుండో లేదో, ఫోన్ ట్యాపింగ్ చేసిన దాంట్లో కూడా పెద్ద కేసులు ఉన్నాడు. ఇది మనకు ఏది సెంట్రల్ గవర్నమెంట్ కాపాడుతుంది, ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ కేసులు వేసింది, సెంట్రల్ గవర్నమెంట్ కాపాడుతుంది. ఎప్పుడైతే అన్ని వివరాలు తీసినప్పుడు ఈయన పనే అది, అందరు ఫోన్ ట్యాపింగ్లను రికార్డింగ్ చేసుకోవాలి, బ్లాక్మెయిల్ చేయాలి, అందరు ఫేక్ న్యూస్లు తయారు చేయాలి, వాళ్ళను గ్రేడ్ చేయాలి. ఈ కేటీఆర్ పనే అది. ఇంతకు మించి ఆయనకి ఏం పని రాదు. ఎందుకంటే డైరెక్ట్ ఫారిన్ నుంచి వచ్చిండు, రెడీమేడ్గా వాళ్ళ నైనా చేసిన రాజ్యాంగాన్ని, రాయన చేసిన రాజా పార్టీని మీద డైరెక్ట్ వచ్చి కూర్చున్నాడు. ఆయనకు వాల్యూ తెలియదు. సో ఎప్పుడు నైనా పోతాడు, నేను ఎప్పుడు సీఎం అవుతా అని చూస్తున్నాడు. ఆయనకు తెలియదు ఏంటంటే ఇక అయిపోయింది మీ పని. బీఆర్ఎస్ పార్టీ కూడా కొన్ని సంవత్సరాల తర్వాత అది కూడా మెల్లంగా జీరో అవుతుంది. ఆయన గిట్ట నిజంగా అసలు కేటీఆర్ మాట్లాడే దమ్ము ధైర్యం కాదు, అర్హుడు అంటున్నా ఇక్కడ మాట్లాడే జూబ్లీహిల్స్లో. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో వీళ్ళు బీజేపీ మీద క్యాండిడేట్ ఎందుకు పెట్టలేరు? మొన్న ఎలక్షన్లో అసలు ఎందుకు పెట్టలేరు? ఎమ్మెల్సీ ఎలక్షన్లో అసలు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పోటీ చేయలేదు? బీఆర్ఎస్ బీజేపీ ఎందుకు ములాఖాత్ ఇవి? ఇప్పుడు కూడా పెట్టిన క్యాండిడేట్ కేవలం డమ్మీ. నేనేమంటున్నా అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ క్యాండిడేట్ మొత్తం ఎవరైతే ప్రజల నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ ఏంటంటే మీరు బీఆర్ఎస్కి వేసే ప్రతి ఓటు బీజేపీకే పోతుంది, బీజేపీకి వేసిన ప్రతి ఓటు బీఆర్ఎస్కే పోతుంది. సో మీరు జాగ్రత్తగా వేయండి. సింపుల్ అండి, ఇవన్నీ పెద్ద ఆలోచనలు వద్దు, ఇవన్నీ డిస్కషన్ వద్దు. జూబ్లీహిల్స్ ప్రజలారా, మీకు 3 సంవత్సరాలు అయితే ఇంకా గవర్నమెంట్ ఉంటుంది. మీకు మంచి జరగాలి, మంచి అన్ని ప్రామిసులు జరగాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కు మీరు ఓటేస్తే మీ పనులు అవుతాయి. అది దాంతోపాటు నవీన్ యాదవ్ గారు ఇక్కడ గ్రౌండ్ రియాలిటీలో ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తి, గల్లీ గల్లీలలో నీటి ప్రాబ్లం ఉందా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా, మీకు ఏమైనా రోడ్ ప్రాబ్లం ఉందా, లేదా కనెక్టివిటీ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏమైనా పొల్యూషన్ ప్రాబ్లం ఉందా, ఏమైనా చెత్త చెదారాలు వేస్తున్నారా, మీకు ఇంట్లో సమస్యలు ఏంటి, ఆర్థిక సమస్యలు ఏంది, ఇవన్నిటి మీద అవగాహన ఉన్న వ్యక్తి నవీన్ యాదవ్. ఆయనకు మీరు ఓటేస్తే మీ ఈ లోకల్ సమస్యలను తీరుస్తాడు. ఇక్కడ ఉన్న గరీబ్ వాళ్ళది, ఇక్కడ ఉన్న మెజార్టీ ఏదైతే స్లమ్స్ ఉన్నాయో వాటి సమస్యలు తెలిసిన వ్యక్తిని ఎన్నుకుంటే రేపు మీకు పనికొస్తాడు. ఏ పార్టీ నేను ఏమంటున్నా అంటే నిజంగా చెప్పాలంటే ఫైనల్ ఏమంటున్నా అంటే పార్టీలన్నీ పక్కకు పెట్టి నవీన్ యాదవ్ని గెలిపేయండి, మీ పనులైతే. జూబ్లీహిల్స్ వాళ్ళకు తెలివి ఉంటే సింపుల్గా జూబ్లీ మొత్తం ప్రజలందరూ నవీన్ యాదవ్ వేసేసి పనులు చేయించుకోండి, ఇంటికి పోయి డిమాండ్ చేసుకొని పని చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటున్నా, ఆయన బడుగు బలహీన వర్గాల నుండి ఒక మంచి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
ఇంత మంచి అవకాశం మళ్ళా చరిత్రలో రాదు. నిజంగా బడుగు బలహీన వర్గాలు ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ ఉన్నారో వీళ్ళందరూ ఖచ్చితంగా నవీన్ యాదవ్కి వేస్తేనే మన యొక్క రాజ్యాంగంలో మన యొక్క హక్కు కానీ రేపటి దినం మనం మాట్లాడుకునే ధైర్యంగా మాట్లాడుకుని ఉంటుంది. మంచి అవకాశం వచ్చింది. నేనేమంటున్నా అంటే అందరూ ఏకమై నవీన్ యాదవ్కు ఓటేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
సో నిన్న కేటీఆర్ మాట్లాడుతూ మాగుంట సునీతాన్ని గెలిపించండి, మేము కాలర్ పట్టుకొని మరీ కాంగ్రెస్ వాళ్ళని అడుగుతాము అన్నారు.
ఏమి ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ 30 ఎమ్మెల్యేలకించి 10 ఎమ్మెల్యేలు వాయే, 20 ఎమ్మెల్యేలతో ఏం అడగంది ఈ ఒక్క JubileeHills ఎమ్మెల్యేతో ఏమవుతుంది? ఆమెకు అసలు మాటలు కూడా వస్తలేవు పాపం. ఓకే, సింపతి ఉంది, చనిపోయినరు, ఇంటికి పోయి మనం పరామర్శించొద్దాం అంతవరకే. మీరు 11 ఏళ్ళు ఉన్న దాంట్లో ఏం చేయలేకపోయారు కదా. ఇప్పటిదాకా ఆల్రెడీ వాళ్ళే ఉండే కదా.
సో దానికి వాళ్ళు ఏమంటున్నారంటే,
గల్లా పట్టుకోవడానికి అడగడానికి ఏముందా? ఈయన ఎప్పుడు ఈయన లోపల పోతాడు, ఈయనకే గ్యారంటీ లేదు. వాళ్ళు గెలిచిన వాళ్ళతో ఏం గల్లా పట్టిస్తాడు? ఉన్న ఎమ్మెల్యేల గ్యారంటీ లేదు, ఈయన గ్యారంటీ లేనిది ఈయన గల్లా ఎవరిని పట్టుకుంటాడు? వాళ్ళ పోతే ఇద్దరు లాస్ట్కు ఈ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళ బామ్మర్దులు, బావ బామ్మర్దులు ఇద్దరు గల్లా పట్టుకుంటారు అంతే. హరీష్ రావు గల్లా కేటీఆర్ పట్టుకుంటాడు, కేటీఆర్ గల్లా హరీష్ రావు పట్టుకుంటాడు. తర్వాత మధ్యలో వచ్చి ఈమె వాళ్ళ కవిత వాళ్ళ సిస్టర్ వచ్చి ఇద్దరిని తంతది. అది జరగబోతుంది.
సో బీజేపీ వ్యక్తులు మాట్లాడుతూ 10 సంవత్సరాలు ఒక ఫ్యామిలీ, ఇప్పుడు ఇంకో 2 సంవత్సరాలు రాష్ట్రం మొత్తాన్ని దోపిడీ చేసుకుంటున్నారు అన్నారు. మాకు ఒక అవకాశం ఇవ్వండి అంటున్నారు.
రాజు, నువ్వు దేశాన్ని 2,00,200 కోట్ల లక్షల అప్పులు చేసి మొత్తం దేశాన్నే సత్యనాశ చేసి ఎకనామీ మొత్తం అదానీ అంబానీకి అప్పచెప్పిన వాళ్ళు ఈ బండి సంజయ్ వీళ్ళు, కిషన్ రెడ్డి బీజేపీ వాళ్ళు, వీళ్ళకు ఓటు అడిగే హక్కే లేదంటున్నా. దేశ పరిస్థితి ఏముందండి? మీరు బీఆర్ ఎలక్షన్ నడుస్తున్నాయి పోయి చూడండి, పబ్లిక్ కొడుతున్నారు బీజేపీ వాళ్ళని, ఇట్లా రోడ్ల మీద వస్తే వాళ్ళని కొట్టి పంపిస్తున్నారు. దేశం ఏమైపోతుంది? వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? అసలు దేశం అనేది కేవలం డివైడ్ చేసేసేసి అందరూ హిందూ ముస్లిం అని మీరు కొట్టుకొని నేను దేశాన్ని మొత్తం అదానీ అంబానీకి అమ్మేస్తా అని సైలెంట్గా అమ్మేసుకుంటూ పోతున్నాడు. దేశ ఎకనామీ ఎక్కడుందండి? తాలిబాన్కు మన కరెన్సీ కంటే తాలిబాన్ కరెన్సీ బెటర్ ఉంది. తాలిబాన్ కరెన్సీ అలా 70 రూపాయలు, మనది 90 రూపాయలు 80 రూపాయలు చిల్లర ఉంది. అక్కడనే మన వాల్యూ తెలిసిపోయింది. Highest beef exporter, second highest beef export is India. నువ్వు హిందూ హిందూ అని చెప్పి హిందువులకు ఏం చేసినావు? మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్ హైయెస్ట్ ఎక్స్పోర్ట్ మన బీఫ్దే పోతుంది. నువ్వు హిందువులకు కేవలం హిందువులు అని చెప్పి హిందువులకు ఏమన్నా స్పెషల్ స్కూల్ కట్టించినావా? హిందువులకు స్పెషల్ ఏమన్నా హాస్పిటల్ కట్టించినావా? హిందువులకు ఏమన్నా స్పెషల్ ఉద్యోగాలు ఇప్పించినావా? స్పెషల్ ఏం చేసినావు? పోనీ నిత్యావసర వస్తువులు స్పెషల్గా హిందువులకే తక్కువ అని నువ్వేమన్నా ఇచ్చినావా? ఏమి ఇచ్చినావా? ఎంతసేపు మీరు హిందూ ముస్లిం అని చెప్పడం తప్ప అసలు హయ్యెస్ట్ మనకు ఒకప్పుడు 2014 బిఫోరు మనం చైనాకు అమెరికాకు ఢీ కొట్టేంత లెవెల్లో పోయిన వాళ్ళము. ఇప్పుడు పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే కింద పడిపోయినాం. అది మన పరిస్థితి ఉంది. మనం ఎంతసేపు పాకిస్తాన్ చూపిస్తున్నాం కానీ ఈ మోడీని పోయి చైనా గురించి మాట్లాడమని దమ్ముంటే ఈ ట్రంప్ హలో ఫోన్ చేసి ఏ మోడీ బంద్ చేయరాబోయ్ అనగానే బంద్ చేస్తున్నాడు. ఆరు మోడీ పరిస్థితి అది ఉంది ఇప్పుడు. సో బీజేపీ వాళ్ళకి అసలు అడిగే హక్కు లేదు. వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళ ఏదైతే రాష్ట్రాలు బీజేపీ గెలిచిన రాష్ట్రం, మీకు ఒక అవకాశం అంటున్నారు కదా, ఒక అవకాశం కాదు, వేరే రాష్ట్రాలల్లో ఉత్తరప్రదేశ్ కానివ్వండి, బీహార్ కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, మిగతా రాష్ట్రాలలో వాళ్ళకి ఎన్నోసార్లు అవకాశాలు ఇచ్చారు కదా, అక్కడ పరిస్థితి ఏంది అంటున్నా, ఘోరంగా ఉంది ఎకనామీలా మొత్తము. కేరళ ఇప్పుడిప్పుడే మీరు చూసిర్రు, 1 నవంబర్ నుండి కేరళ is the అసలు ప్యూర్ ఎవరైతే గరీబోళ్ళు లేని రాష్ట్రంగా ఇప్పుడు డిక్లేర్ చేసుకున్నారు. సౌత్ ఇండియా ఎందుకు డెవలప్ అయిందంటే బీజేపీ లేదు కాబట్టి డెవలప్ అయింది.